మన పెద్దవాళ్ళు ఆడపిల్ల అత్తవారింట ఎలా మసులుకోవాలో ఈ పాటలో పాడుతూ చెప్పేవారు. లక్ష్మీదేవి సారి అనే పాట ఏడుగురు అన్నతమ్ములు లక్ష్మీదేవికి సారి పెట్టి పంపిస్తుంటే వదినగారులు పుల్ల బిరువు మాటలతో ఎలా మాట్లాడారో ఈ పాటలో వినండి. హిమవంతుని ఇంట పుట్టి జగమంతుని చెట్ట పట్టి జానకిదేవి కడుపున పుట్టి అత్తామామల పట్ల నీవు బుద్ధి కలిగి ఉంటివైనా పుట్టింటికి కీర్తి వచ్చు, రేపే మళ్ళా తీసుకువస్తూ నీకు తగ్గ సారెలు పెడుదు, నీలాల కమ్మలు పెడుదు, అమ్మా నిన్ను అంపేగాని అల్లారు ముద్దుగాను మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. గౌరీ పున్నమ్ము నాడు నాటికి నిన్ను తీసుకువస్తూ కాటుకాభరణాలిస్తూ కరకంచు చీరాలిస్తూ చీనీ చీనంబ్రాలిస్తూ జగన ఉన్న రత్నాలిస్తూ కోటి సూర్యకాంతులు వెలుగా పచ్చాని పథకం వెలుగా వదినా మరదళ్ళతోటి వందానం కలిగియుండు కలసి మెలసి ఉంటివైనా ఇరుగు పొరుగు ఇండ్లకెల్లా అణిగి మణిగి ఉండావమ్మ. సారే కొదువ దాయకమ్మ ఇన్ని సారలు తెచ్చాననుచు ఇంటి వారితో ఎదురాడబోకు, ఒకటంటే రెండాడాకు మళ్ళంటే మారాడాకు, కుడుమాన లేకపోతే కుడువాను పరువు కాదు, అతనలుగుతే చెల్లు కాని ఆడాజాతి అలుగారాదు, చనువు మీరి తిరగాబోకు చబకా చెట్టు పన్నాయేను, సంధి నిద్రపోకే తల్లి ఏకాంతమప్పుడు నీతో ఏకాంతమున ఎరిగించిన ఎంత స్నేహితులైనా కాని అంతరంగపు ఇంటి మాట పరులాకు చెప్పబోకు, బాలుడు కౌగిట నుండి కలియండ ఎక్కిన దాకా కలిసి నిద్రపోకే తల్లి, మన ఇండ్ల చల్లంబోదు మర్యాద కాదే తల్లి, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. ఇంకారు నెలలున్నది సంకురాత్రి పండుగ నాటికి నాటికి నిన్ను తీసుకువస్తూ నీలాల కమ్మాలిస్తూ జారీ చెంబులిచ్చేనమ్మ, పడకింటికి అందమైన పట్టే మంచం పరుపులు ఇస్తూ బార్నీసు సురటీలిస్తూ పట్టాపు ఏనుగులిస్తూ పంచా కళ్యాణినిస్తూ కాళింగి సురటీలిస్తూ గంధాపు గిన్నెలిస్తూ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ. వీధిల్లో నడిచేటప్పుడు చెయ్యే చెయ్యి విసిరి నడువాబోకు, పైనున్న పమిటి చెంగు జారా విడిచి నడవాబోకు, సన్న గజ్జల్లా పాదం గెలకొట్టి నడవాబోకు, భూదేవి అదురునమ్మ అక్కడ వారు నవ్వేరమ్మ, మన ఎండ్ల చల్లంబోదు మర్యాద గదే తల్లి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ.
పోయిని అత్తింట బుద్ధి కలుగుండు, ఎవ్వరేమన్నాను ఎదురాడబోకు, పలుమారు మా మీద ప్రేమ తలువాకు. నూట పదహారు వేల నాటకుడు అతడు, అతన్ని కాదని పూలు ముడవకే తల్లి, కలగ పూలు చెండ్లు కట్టి పంపిస్తూ, మల్లె పూల చెండ్లు కట్టి పంపిస్తూ, ఆకలిగా ఉన్నావని అన్ని అడగబోకు, పెద్దలని గుర్తెరిగి ప్రేమతో తిరుగు, ఇంటిల్లి పాది మనవారి సొమ్మ పెట్టింది పెరిగింది మనలోని లక్ష్మి, పుట్టింది పెరిగింది మనలోని లక్ష్మి, రాజబీద లక్ష్మి చెప్పవచ్చింది. పలుకటిం పడకటింటికి దగ్గర నిలువుటద్దాము, బాగైన పెట్టెలు నేనిచ్చగాని గిలకలు దువ్వెన నీవియ్యవమ్మ, వెండి కుంకుమరిన నేనిచ్చగాని భమిడి పాదు వైన నీవియ్యవమ్మ, ఆకులు పోకలు అరికెత్తెరిచి అంతలో చెల్లొచ్చి అక్క చేపట్టి ఎన్నాళ్ళకొస్తావో అక్కరో నీవు, ఆరు నెలలకొచ్చి ఐదు దినముళ్ళు, అంతకంటే ఎక్కువ ఉండేది లేదు. మా అత్త మామ మరి కోపం చేసు, తల్లిరో మా తల్లి పోయి వస్తాను, నేను చెప్పిన మాట నడుచుకో తల్లి, తండ్రిరో మా తండ్రి పోయి వస్తాను. ప్రేమతో పెద్ద కొడుకుని దగ్గరకు పిలిచి అమ్మాయి సారెతో పోయి వస్తావా, ఆ ప్రయత్నం మీదనే ఉండి ఉన్నాను. తూర్పున ఉన్నాయి చూడావుల మంద, పడమటన ఉన్నాయి పాడావుల మంద, ఉత్తరమున ఉన్నాయి ఊదావుల మంద, దక్షిణాన ఉన్నాయి జమ్మావుల మంద, తూర్పున ఉండిన మండ కంచాలు అవి ఎంత సే అవి ఎంతసేపు నిమిషములో తెస్తూ, గుండెగలు ఘనమైన వెండు బిందెళ్ళు వెండి బిందెళ్ళు, పందిట స్తంభాలు పసుపు చీరళ్ళు, గడప చీరలు నేను ఘనముగా పెడదు, నేను కోరి నేను కోరినట్టి సారే పెడితీవి, ఏ వదిన మనసులో ఎట్లుండి పోను, ఊళ్ళ ఊళ్ళ నుంచి వచ్చిన వారు వాళ్ళ మాట మనకు లెక్కేమి చెల్లి, మన తల్లి మన తండ్రి మనకుండగాను పెద్దింటి పెదవదిన పోయి వస్తాను, పోయిరా మా తల్లి పోయి రావమ్మ, చిన్నింటి చిన్నవదిన పోయి వస్తాను, చీపురు కట్ట మాకు దక్కి ఉంచావా, చూసావా పెద్దన్న వదిన మాటళ్ళు, ఎంత మాటన్నదిరా అన్నయ్య నన్ను, దొడ్డేడు పశువులలో పోట్ల గొడ్డుంటే మనమేమి చేస్తాము చెప్పు చెల్లాయి, అంత మాట అన్నదని మనసు నుంచాకు నా మీద ఒట్టు నమ్ము చెల్లాయి, అంతా మాటను దాని అంతా ఒట్టు నీవు పెట్టకురా అన్నా, నేను అన్న మాట కోపం వచ్చిందా, మరదాలన్న మాట మాణిక్యమాయే, నీకు తెలియదు చెల్లి చెబుతాను వినుమి.
లోకములో కోడళ్ళు జరిగేటి విధము మనము ఏమన్నాను మరి గెలువాలేము. ప్రాణానికొస్తేను చాలా అపకీర్తి. ఆడా పొడిచిన కనుక ఒక మాట అందు అనకుండా అనకుండా అన్నయ్య తెలియ చెప్పావు. ఎంత మాట అన్నదిరా అన్నయ్య నన్ను. ఇంటి కోడళ్ళు ఎంత గుణమనుకో తెలియ చెప్పావన్నా నీ కడుపు చల్లగా. మూడో ఇంటి వదిన పోయి వస్తాను పోయి రామా తల్లి చాలా దయించు. కూతురు కన్నా తల్లి కుర్చీలు వదిన కొడుకులు కన్నా తల్లి గోడ పంచల్లు. ఈ ఊరి చిత్రము ఈ ఇంట ఉన్నది ఈ ఇంట చిన్న వదిన మరి ఎంత గడుసో నా గడుసుతనమంతా గంపకెత్తావా. నా వల్ల తప్పు ఉంటే విప్పి చెప్పాలి, చాలా తప్పు ఉంటే దండించవచ్చు. నాలుగవ ఇంటి వదిన వదినగారా పోయి వస్తాను నవ్వుల సుందరి పోయి రావమ్మ. ఐదవ ఇంటి వదిన వెళ్ళి వస్తాను ఐదవ ఇంటి వదిన వెళ్ళి వస్తాను అన్నలకు చెల్లేలా పోయి రావమ్మ. ఆరవ ఇంటి వదిన పోయి వస్తాను వదినలకు మరిదాల మరదలవు పోయి రావమ్మ. ఏడవ ఇంటి వదిన పోయి వస్తాను ఏనుగంతా సారేతో పోయి రావమ్మ. ఆరుగురు వదినల్లు అంతా చక్కగా చెబుతేను చిన్న వదిన మాటేమో గడుసు మీరింది. నా గడుసుతనమంతా కాచిపోసావా, నా గడుసుతనమంతా గంపకెత్తావా. నా వల్ల తప్పుంటే విప్పి చెప్పాలి, చాలా తప్పుంటే దండించనవచ్చు. అతని మాట నాకు అపవాదు ఏమి, అన్నా మాట అన్నా మాట ఏమిటో చెప్పి పోమాట. నేను వచ్చి నేను చచ్చినట్లే చెప్పి పోమాట. అంతా ఒట్టు నీవు పెట్టకమే వదిన, కావలిస్తే మీ అన్న మీద ఒట్టెట్టు. అన్నవారు ఉండ విన్నవా విన్నవారు ఉండ ఎదురుగుండా వారిని ఎరణమ్మ సామ్యం. పూర్వజన్మ మందు చేసిన పూజ మా అన్న మీదని ఒట్టు పెడతావా, ఇక నాకు చావు నిశ్చయమగును. ఆడపిల్లలు నీకు నలుగురున్నారు, తల్లి లేని కోత మాకు పెడతావు. చక్కగా కాపురము తిని చక్కగా కాపురము తిని ఉండాలేక తోటి వాళ్ళను చూస్తే చోద్యమగుతుంది. నీ నీకనా ఏడోని నా నీకనా ఏడు వెనా ఆకాలొచ్చింది. చూచి కడసార చూచి కడసార వదిన వదిన దిద్దింది, చూచి కడసార పో వదిన దిద్దింది. చుట్టాలు వస్తేను చూచి వచ్చింది. కొద్దిలోనే చాలా గొప్ప చేసింది, చాలా గొప్ప చేసి కీర్తి తెచ్చింది. మేనమామ కూతురాని కోరి తెచ్చితే ఎదురు మజ్జ మాతో ఎజ్జు ఎదురు మజ్జ మాట వేసి అంటావా, కాబట్టే గడుసుదని అంటారు నిన్ను. వాళ్లకు వాళ్లకు మళ్ళీ ఉంటే ఎందుకంటాము, వాళ్లకు మళ్ళీ ఉంటే ఎందుకంటాము. గడుసూది పోతే మంచిది వస్తుంది, గడుసూది పోతే మంచిది వస్తుంది, మళ్ళా వట్ మళ్ళా వట్టు పడితే మంచిది కాదు. అన్నయ్య వింటేను అదమాయిస్తాడు, కోపము వస్తే కొట్టిపోతాడు, చాలా కోపం వస్తే చంపిపోతాడు. అంతా భాగ్యము నాకు ఎప్పుడు కలుగు, అంతా పుణ్యము నాకు ఎప్పుడు వచ్చు, వైకుంఠ ప్రాప్తి నాకు ఎదురుగా వచ్చు. గౌరీ పార్వతమ్మ కొలువు నాకియ్యి, ఎన్ని చెప్పినాను మూర్ఖము మానవు. నిన్నటి వేళ నుంచి నిద్రపోవేమి, మొన్నటి వేళ నుండి అన్నము తినవు, దొంగ దాని వల్లే తొంగి చూస్తావు, పొగరు మోతో వలె పొరం పరుగెత్తుతావు, ఆడ ఇల్లాలులా ఎప్పుడవుతావు. ఇది ఏమి చిన్నన్న ఇంత చోద్యము, నా నా పూజ నీకేమి నువ్వెళ్ళు చెల్లి, ఇవాళ నా కాకుంటే రేపు వెళతాను, చిన్న వదిన గుణమేమో చూసిపోతాను, దెయ్యాలో భూతాలో రోగమేమోను వైద్యుణ్ణి పిలిపించి మందావే మందు వేయించు, అంకేలో సంఖ్యలో సలుపులో కానీ సోదైనా అడగరా నీవు చిన్నన్న. చిన్నన్న కాపురము కుదుట పడితేను అక్షాదేవతల్లారా మీకు మ్రొక్కేను. అంకాలమ్మ తల్లి తల్లి కొలువు చేయిస్తా పోతన్నా తండ్రికి బోనమ్ము పోతూ, నూతి పోతన్నాకు పూజ చేయిస్తూ, పొన్నాలమ్మ తల్లి వడకట్టు కడుదు, పోలేరమ్మ తల్లి చనిమిడి వడపప్పు, గంగానమ్మ తల్లి గారెల దండాలు, గారెల గారెల దండ బీబీ నాంచారమ్మకు నైవేద్యం పెడదు, పొల్లంగి దేవత దేవతలకు బండెడ్లానిస్తూ, పోళ్ళూడమ్మ తల్లి జోడాటాలిస్తూ జోడాటాలిస్తూ, ముత్యాలమ్మ తల్లి బింది గటమిస్తూ, మరిడి మహాలక్ష్మికి పసుపు చీరళ్ళు. ఈ మాట వచ్చిన వదిన నర తప్పుతేను, పుష్యమాసము నాటికి పురుడో వస్తేను, మాఘమాసము నాటికి కొండెక్కుతాము, ఏడు కొండల వాడి కొండెక్కుతాము, వెంకటేశ్వరులాము ముడుపు పెడతాము, గట్టిగా కనకదుర్గ పేరు పెడతాము, గట్టిగా కనకదుర్గ పేరు పెడతాము, చిన్న సొమ్మంతా దోచి ఇస్తాను, పిడికేడు నూకాల రొట్టె పెడతాము. అంత ఆలోచన వదిన దిగ్గన్నా లేచి గద్ దిగ్గున్న లేచి గిద్దేడు బియ్యము వార్చి పోసింది. అత్తాడు బిడ్డల ఆజ్ఞలో ఉంది, బాబా మరదలలోనూ భయముగా ఉంది. పొద్దున్నే పెనిమిటికి పాదపూజ చేసి ఏ మాట చినవదిన ఈ మాట చినవదినకు బుద్ధి వచ్చింది, ఇంకా నేను వెళతాను వినరా చిన్నన్నా, ఇంకా నీవు పంపారా నీవు పెద్దన్నా. మొక్కులన్నీ తెచ్చి అట్టే పో చెల్లి, అక్క దేవతలకెల్లా చక్కగా పెట్టు, అంకాలమ్మ తల్లికి కొలువు చేయించు, పోతన్న తండ్రికి బోణాము పొయ్యి, నూతి పోతన్నకు నిత్య పూజ చెయ్యి, పొన్నాలమ్మ తల్లికి పోరట్లు పెట్టు, పోలేరమ్మ తల్లికి చనిమిడి వడపప్పు, పోలేరమ్మ తల్లికి చనిమిడి వడపప్పు, గంగానమ్మ తల్లికి గారెల దండాలు, గారేల దండ, గంగానమ్మ తల్లికి గారేల దండ, బీబీ నాంచారికి నైవేద్యం పెట్టు, పొల్లంగా దేవతలకు బండెడ్లాని ముత్యాలమ్మ తల్లి బింది ఘటమియ్యి, మరిడి మహాలక్ష్మికి పసుపు చీరల్లో, ఇది ఏమి చెల్లాయి వెళ్ళినట్లుంటివి, చుట్టుపక్కలంతా చూడవచ్చేరి, పట్నమంతా చాలా చూడవచ్చేరి, భక్తి ఖర్చులు దండి భక్తి ఖర్చులు దండిగా నేనే పెట్టుకుందు, సారే కావిళ్ళు నిండా సర్ది ఉంచావా, నిన్న నీ సద్యాను నిలిపి ఉంచాను, పన్నెండు వందల కావిళ్ళు బట్టల బస్తాలు, పది వందల కావిళ్ళు పసుపు కుంకమ్ము, తొమ్మిది వందల కావిళ్ళు కొబ్బరి బొండాలు, ఆరు వందల కావిళ్ళు చక్కెర అరటికోలు నిన్ననే సర్దాను నిలిపి ఉంచాను. బంగారు కుచ్చుల పల్లకి నీకు, పల్లకి వెంటనే గుర్రాలనిస్తూ దాసాదాసి జనుల జనులను చాలా గాయిస్తూ, పల్లకి వెంటనే ఏనుగులనిస్తూ అశ్వాల గుర్రాల కాపరులానిస్తూ సారే చాలా ఇస్తే సంతోషపడితివా మా వారు అనకుండా మంచిదన్నయ్యా, ఇంత సారే పెడితే ఈ సాడిస్తేవా, తాళు తాళన్నయ్యా చెబుతాను వినుము, ఆడపడుచుల తీరు అల్లారందూరు, ఆడపడుచుల తీరు అల్లారందూరు, నీది నుయ్యన్నా నాది చాదన్నా, ఆడపడుచుకు పెడితేను నొప్పు లేదన్నా, కోడలికి పెడితేను గొప్పగా వస్తుంది, దండు దండుకొస్తే డబ్బు చేతికి చేతికిస్తూను, నీకు దండగా వస్తే ఊరుకుంటానా, దండా కడియం తీసి చేతికిస్తాను, నువ్వు ఇస్తే నీ మగడు ఊరుకుంటా ఊరుకు నీ మగడు ఊరుకుంటాడా, నిన్ను కొడితేను నా వెంటావుడునేమో, అది ఏమి అన్నయ్య అంత మాటంటేవి, మరి మరిది హాస్యాన్నంటే నీ చె మరిది హాస్యాన్నంటే నీ చె చెల్లి అత్త అంత మాటంటేవి, మరిది హాస్యాన్నంటే నీ చెల్లి అనగానే నీ మగడు వెంటబడ్డాడు. పన్నెండు పుష్పాల కోట ఉన్నది, ఇంతవరకు దాకా పర్వాలేదన్నా, ఇక ఎన్ని సారేలు నే పెట్టవలెను, అడుగులకు మడుగులానే వత్తావలెను, నీతోటి బియ్యము నే అందావలెను. ఏడుగురు అన్నల్లో పంపి పంపవచ్చిరి. పట్నమంతా చాలా దద్దరిల్లింది. మూడు వందల మూడు వందల ఘాటు ముందు నడిచింది. నడుమ లక్ష్మీదేవి పల్లాకి నడిచే. కలకాటేరడిగారు కరణములడిగా కరము కరణమునడిగి కరణమునడిగి పేరు పడ్డ వారి పెద్ద కోడలవు ఏడుగురు అన్నలకు ఆడపడుచువి. ఆ చిన్న దాని పేరు మహాలక్ష్మీదేవి. బొడ్డు మీద రవ్వల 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 మాణిక్యం బొడ్డు మీద రవ్వల మాణిక్యం దొరికే అంతటా ఐశ్వర్యం వారికొచ్చింది. చీకటడ్డది చీకటడ్డది వదినే ఇంటికెళ్ళండి, మా అన్నలు మా ఇంటి మా అన్నలు మా ఇంటి మా ఇంటికి వస్తారు. అందులోచన వదిన చాలా చింతించే. మళ్ళెప్పుడొస్తావు లక్ష్మమ్మ నీవు, మళ్ళా ఇంతలోనే వస్తాను నేను, మళ్ళా నీ కొడుకు ఆనందం పెట్టినాటికే ఘనముగా తల్లి నేనప్పుడు వస్తాను.